హరి ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో స్త్రీలు వన్ వెండి పట్టీలు ధరించే సంప్రదాయం వెనుక సైంటిఫిక్ రీజన్ ఏంటి, ఆరోగ్య ప్రయోజనాలు ఏంటంటే, భారతీయ సంస్కృతిలో స్త్రీ అలంకరణలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. నుదుటి నుంచి కాలి వేళ్ల వరకు రకరకాల ఆభరణాలను ధరిస్తారు. వీటిల్లో వేటికవే ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉన్నాయి. ముఖ్యంగా స్త్రీలు ధరించే పట్టీలు, అది కూడా వెండి పట్టీలను ధరించడం కేవలం అది ఒక సాంప్రదాయం మాత్రమే కాదు, దాని వెనుక లోతైన ఆధ్యాత్మికత, శాస్త్రీయ కారణాలు దాగి ఉన్నాయి. ఈరోజు అవి ఏంటో తెలుసుకుందాము. వీడియో పూర్తి చూసి వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతీయ సంప్రదాయాల్లో స్త్రీ పురుషులు ధరించే ప్రతి ఆభరణానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా మహిళలకు అందాన్ని, ప్రత్యేకతను ఇచ్చేవి వెండి పట్టీలు. వెండి పట్టీలను ధరించడం మన సాంప్రదాయంగా పాటిస్తారు. స్త్రీలు చిన్న పెద్ద అనే తేడా లేకుండా తమ పాదాలకు వెండి పట్టీలను ధరించడం తరచుగా కనిపిస్తుంది. భారతీయ సంప్రదాయాల్లో బంగారాన్ని లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కనుక పసడితో చేసిన నగలను పాదాలకు ధరించరు. అయితే పాదాలకు వెండి పట్టీలు ధరించడం గౌరవనీయమైన ఆచారంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే అది అలంకరణలో ఒక భాగం మాత్రమే కాదు, దాని వెనుక అనేక మతపరమైన, శాస్త్రీయ, ఆయుర్వేద కారణాలు ఉన్నాయి. ఈరోజు అవి ఏంటో తెలుసుకుందాం. అదృష్టానికి చిహ్నం. హిందూ మతంలో వెండి పట్టీలను ధరించడం అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీల వైవాహిక జీవన ఆనందానికి సంకేతం. వీటిని ధరించడం వల్ల ఇంటికి ఆనందం, శ్రేయస్సు, సంతోషం వస్తాయి. సానుకూల శక్తి ప్రకారం వెండిని చల్లదనం, శాంతి, స్వచ్ఛతకు చిహ్నంగా భావిస్తారు. వెండి పట్టీలు ధరించడం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తి వస్తుందని, ప్రతికూల శక్తులు తొలగిపోతాయని నమ్ముతారు. పట్టీలు గలగలా అనే మధురమైన శబ్దం పర్యావరణాన్ని శుద్ధి చేస్తుంది, మనసుకు ప్రశాంతతను అందిస్తుంది. చంద్రుడికి శుక్రగ్రహానికి సంబంధం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వెండి చంద్రునికి, శుక్రగ్రహానికి నేరుగా సంబంధం కలిగి ఉంటుంది. చంద్రుడు మనస్సుకు కారకుడు, శాంతిని అందిస్తాడు. అయితే శుక్రుడు ప్రేమ, అందం, కళ, వైవాహిక ఆనందానికి కారకుడు. వెండి పట్టీలు ధరించడం వల్ల గ్రహాలు బలపడతాయి. అప్పుడు వివాహ జీవితంలో మాధుర్యం, శ్రేయస్సును తెస్తాయి.
శక్తి పరిరక్షణ శాస్త్రీయ ప్రాముఖ్యత, ఆరోగ్య ప్రయోజనాలు. శరీర శక్తి పాదాల ద్వారా బయటకు వస్తుందని నమ్ముతారు. వెండి పట్టీలు ధరించడం ద్వారా ఈ శక్తి శరీరం లోపల ఉంటుంది. ఇది శరీరంలో సానుకూల శక్తి ప్రవాహాన్ని పెంచుతుంది, రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. చీలమండల దగ్గర పట్టీలను ధరించడం వల్ల పాదాలలో కొన్ని బిందువులపై ఒత్తిడి పడుతుంది. ఇవి అక్యుప్రెషర్ సూత్రంపై పనిచేస్తాయి. రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. పాదాలలో వాపు, నొప్పి మొదలైన సమస్యలను తగ్గిస్తుంది. హార్మోన్ల సమతుల్యత. వెండి పట్టీలను ధరించడం వల్ల మహిళల హార్మోన్ల సమతుల్యత కాపాడుతుందని, ఇది ఋతు సమస్యలు, ఇతర హార్మోన్ల అసమతుల్యతను నుంచి ఉపశమనం కలిగిస్తుందని అనేక పరిశోధనలు వెల్లడించాయి. వ్యాధి నిరోధకత. వెండిలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ లక్షణాలు ఉన్నాయి. వెండిని పాదాలకు ధరించడం వల్ల శరీరానికి అనేక రకాల ఇన్ఫెక్షన్ల నుంచి రక్షిస్తుంది. రోగనిరోధక శక్తిని బలోపేతం చేసే అవకాశం ఉందని నమ్మకం. శరీర ఉష్ణోగ్రత నియంత్రణ. వెండి లోహం శీతలీకరణ లక్షణాలను కలిగి ఉంటుంది. ఇది శరీర ఉష్ణోగ్రతను నియంత్రించడంలో సహాయపడుతుంది. అందువల్ల వెండి పట్టీలు కేవలం ఒక ఆభరణం మాత్రమే కాదు, అవి భారతీయ సంస్కృతిలో ఒక లోతైన సంప్రదాయంలో భాగం. దీని వెనుక మత విశ్వాసాలు, సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి. ఇవి మహిళల అందాన్ని పెంచడమే కాదు, మహిళల ఆరోగ్యం, అదృష్టం కూడా ప్రసాదిస్తాయి. ఇదండి ఈ వీడియో. ఈ వీడియోలైనా ఏ అంశమైనా కూడాను మీ సొంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు నమస్కారం.